Welcome to Srikantha's astrology channel. ఈ నక్షత్రాలకి ఏం గుణాలు ఉన్నాయి అంటే రజోగుణమా, తమో గుణమా, సత్వగుణం ఉందా అనేది మనం ఇప్పుడు చూస్తున్నాము ఈ వీడియోలో. అట్లాగే చూసుకుంటే మీరు ఇక్కడ అశ్విని నక్షత్రం ఇది మొదటి గ్రూపు, అశ్విని నుంచి ఆశ్లేష వరకు మొదటి గ్రూపు. తర్వాత రెండో గ్రూప్ వచ్చేసేసి మనకి మఖా నుంచి జ్యేష్ఠ వరకు రెండో గ్రూపు. తర్వాత వచ్చేసి మూల నుంచి రేవతి వరకు మూడో గ్రూపు. అయితే వీటిని ఏం చేస్తామంటే జస్ట్ ఇక్కడ మొదటి గ్రూపు కాబట్టి మొదటి గ్రూపుకు రజో ఉండాలి కాబట్టి ఇక్కడ మొదటి గ్రూపుకు ఆర్ ఉంది, రెండో గ్రూపుకు ఫస్ట్ లెటర్ టీ ఉంది తమో, మూడో గ్రూప్ వచ్చి సత్వ కాబట్టి ఎస్ ఉంది. సో ఆ రకంగా మూడు గ్రూపులకి స్టార్టింగ్ డిజిట్, స్టార్టింగ్ అంటే దాని గుణం ఏంటో తెలిసిపోయింది. తర్వాత రెండోది ఇక్కడ ఈ మళ్ళీ ఈ 9లో మళ్ళీ మూడు మూడుగా చేసాం. దాంట్లో ఫస్ట్ గ్రూప్ ఇది, ఈ ఫస్ట్ గ్రూప్లో మళ్ళీ ఫస్ట్ అశ్విని కాబట్టి ఈ రకంగా అన్నిటికీ వేసుకుంటూ వచ్చాం. అదే రకంగా రెండో దాంట్లోనూ మూడో దాంట్లోనూ వేసుకుంటూ వచ్చాం. ఈ రకంగా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ అశ్విని అనేది దీంట్లో మొదటిది, దీంట్లో మకా అనేది దీంట్లో మొదటిది రెండో గ్రూపులో, మూడో గ్రూపులో మూల అనేది మొదటిది. ఈ మూడు వచ్చి కేతు నక్షత్రానికి సంబంధం. అయితే ఇక్కడ ఫస్ట్ లెటర్ వదిలేస్తే మూడిట్లో ఆర్ఆర్ఏ వచ్చింది చూడండి, గమనించండి, మూడింట్లో ఆర్ఆర్. సో ఫస్ట్ లెటర్గా ఫస్ట్ది కాబట్టి ఆర్ వచ్చింది, సెకండ్ది కాబట్టి టీ వచ్చింది, మూడు కాబట్టి ఎస్ వచ్చింది. బట్ చివరి రెండు లెటర్లు ఆర్ఆర్ ఉంది. ఆర్ఆర్ అంటే సో అది వచ్చేసి నక్షత్రం కేతు నక్షత్రం కాబట్టి సో కేతు నక్షత్రం కూడా ఆర్ఆర్ అవుతుంది. అదే రకంగా మిగతా 9 కనుక చూసుకుంటే ఈ రకంగా అధిపతులు అయినప్పుడు ఈ రకంగా గ్రహాల యొక్క గుణాలు కూడా మనకు వచ్చేసినాయి. సో ఇందుట్లో మీరు మార్స్ కనుక తీసుకుంటే ఆర్ఆర్ మోస్ట్ తమోయిక్ అంటే బాగా తమో గుణం ఉన్న నక్షత్రం ఇది కేతు నక్షత్రం. తర్వాత వచ్చేసి బాగా స్పిరిచువల్ నక్షత్రం మెర్కురీ, ఎందుకంటే సత్వగుణం పూర్తిగా. తర్వాత వచ్చి టీటీ వచ్చేసి మార్స్, మార్స్ వచ్చి బాగా తమోయిక్ గుణం, ఈయన వచ్చేసి రజోయిక్ గుణం కేతు. సో ఈ రకంగా మనకి వీళ్ళకి గుణాలు వచ్చినాయి. తర్వాత ఇక్కడ మీకు వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం కనుక చూసుకుంటే 3 ఎస్లు వచ్చినాయి, అంటే బాగా సత్వగుణం కలిగిన నక్షత్రం అది, మంచి నక్షత్రం అది. తర్వాత మీరు ఇక్కడ కనుక చూసుకుంటే టీటీ చిత్త నక్షత్రం తీసుకుంటే 3 టీటీలు వచ్చినాయి, అంటే కన్యా తుల రాశులు, అంటే కన్య వచ్చేసేమో బుధుడు, తుల వచ్చేసి శుక్రుడు, అందుకని ఆ రకంగా దానికి గుణాలు అట్లా వచ్చినాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి అశ్వినికి వచ్చేటప్పటికి ఆర్ఆర్ఆర్ అంటే రజోగుణం 3. సో ఇది మేషరాశి అవుతుంది అశ్విని నక్షత్రం. ఈ రకంగా పూర్తిగా రజోగుణం, పూర్తిగా తమోగుణం, 3 గుణాలు, తర్వాత పూర్తిగా సత్వగుణాలు ఉండే నక్షత్రాలు కూడా మనం ఇప్పుడు చూసాం. వీటి గుండా ఉపయోగం ఏంటంటే మనకి అది మనం ప్రిడిక్షన్స్ చేసేటప్పుడు మనకి వీటి విలువ తెలుస్తుంది. నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ధర్మ, అర్ధ, కామ, మోక్ష, ఈ నాలుగు ధర్మ, అర్ధ, కామ, మోక్ష. తర్వాత ఈ రివర్స్లో ధర్మ, అర్ధ, కామ, రెండో గ్రూప్ వచ్చేసి ధర్మ, అర్ధ, కామ, మోక్ష, మళ్ళీ కింద నుంచి వస్తుంది ధర్మ, అర్ధ, కామ, మోక్ష, మళ్ళీ ఇక్కడ ధర్మ. సో నెక్స్ట్కి వచ్చేటప్పటికి అర్ధ, కామ, మోక్ష, మళ్ళీ మోక్ష, కామ, అర్ధ, ధర్మ. సో ఇట్లా మనకేంటంటే 4 ఫార్వర్డ్లు వస్తాయి, 4 రివర్స్లు వస్తాయి. ఈ రకంగా ఈ నక్షత్రాలు మనకి పురుషార్థాలు అంటే దాని అర్థం ఏంటంటే ఈ మకా నక్షత్రం ఈ రకమైన గుణాలతోటి దాని టార్గెట్ ఏంటంటే ఆర్ద్ర. ఆర్ద్ర అంటే డబ్బులు సంపాదించడం, ఆర్ద్ర అంటే డబ్బులు. సో ఇట్లాగా ఈయనకైతే ఈ రకమైన గుణాలతో కామ, పుబ్బ అనేది కామ నక్షత్రం. సో ఈ రకంగా టిఆర్ఎస్ అయితే ఈ గుణాలతోటి, ఉత్తర నక్షత్రం అయితే మోక్ష నక్షత్రం. ఈ రకంగా వాళ్ళు ఈ వాళ్ళ క్వాలిటీస్ తోటి ఆ గుణాలతోటి ఏ రకమైన టార్గెట్ వాళ్ళకు ఉంది అనేది తెలిస్తే మనం దీంట్లో మనకి ప్రిడిక్షన్స్ అంటే ఫలితాలు చూసేటప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఫలితాలు ఈ రకంగా తీసుకొని మన ఫలితాలు ఎలా చూడాలనేది మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. తర్వాత ఇక అభిజిత్ నక్షత్రం అనేది 28 నక్షత్రాలు ఉండే ప్యాటర్న్ ఒకటి ఉంది, కొంతమంది ఫాలో అవుతారు. దాంట్లో ఇక్కడ 28వ నక్షత్రం మనం తీసేసాం కాబట్టి ఇక్కడ ధర్మ, అర్ధ, కామ అనేది రాలేదు. గమనించండి మీరు, ఇక్కడ ఇది కామ అని రాలేదు. కామ అంటే ఆ నక్షత్రం కోసం రిజర్వ్ చేసింది కాబట్టి మీకు కామ రాలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది తర్వాత ఉత్తరాషాఢ తర్వాత శ్రవణం వచ్చింది, మధ్యలో ఇంకొక నక్షత్రం ఉంది, that is Abhijit నక్షత్రం 22వది అది. సో 22వ నక్షత్రాన్ని కామ వస్తుంది కాబట్టి దాన్ని తీశారు. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు నొక్కండి.